మొన్నటి రోజున ఎస్సీ హాస్టల్లో విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయితే అక్కడికి మా పార్టీ ప్రతినిధులుగా మాజీ మినిస్టర్ అయిన సబితా ఇంద్రారెడ్డి గారు మరియు మన సత్యవతి రాథోడ్ గారు వాళ్ళు పిల్లలు ఎలా ఉన్నారు, వారి ఆరోగ్య పరిస్థితి ఏంటిదని తెలుసుకునేందుకు మా ప్రజాప్రతినిధులు, పార్టీ ముఖ్య నాయకులు కలిసి వెళ్తే ఆడవారిని చూడకుండా కూడా అడ్డుకొని అరెస్ట్ చేయడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారులారా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రాష్ట్ర వ్యాప్తంగా ఫుడ్ పాయిజన్ అవుతుంది. విద్యార్థులు పిట్టలు రాలినా ఇంతవరకు స్పందించకపోవడం చాలా దురదృష్టకరమని సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఇప్పుడు ఆనాటి ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మన ఏవి విద్యార్థులకు సన్న బియ్యం పెడితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా దొడ్డు బియ్యం పెట్టడం జరుగుతుంది. నిజంగా విద్యార్థులను కలిసి వాళ్ళ సమస్యలు ఏంటిది, ఆరోగ్యం ఎలా ఉందని మా ప్రజాప్రతినిధులు పోతే, ఒక మాజీ మినిస్టర్లు పోతే, స్థానిక ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యేలు పోతే అడ్డుకోవడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా మేము తెలియడం జరుగుతుంది. ఎందుకు అడ్డుకుంటున్నారు, ఏమి తప్పులున్నాయని అడ్డుకుంటున్నారు? వాళ్ళు ప్రజాప్రతినిధులు కాదా? మాజీ మినిస్టర్లు అయి ఉండి చూద్దా వాళ్ళని అడ్డుకోవడం చాలా సిగ్గుచేటని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. ఎందుకు అడ్డుకోవడం జరుగుతుంది? మీకు వాళ్ళు పోతే ఎక్కడ తప్పులు తీస్తారో అని ఎందుకు భయపడుతున్నారు అని ఈ సందర్భంగా మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగడం జరుగుతుంది. ఈ తప్పులు లేకపోతే విద్యార్థుల ప్రాణాలతో ఎందుకు చెలగాటమాడుతున్నారు? మీరు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు సంవత్సరం గడుస్తుంది, అయినా విద్యార్థులు 50 మంది విద్యార్థులు పిట్టలు రాలినట్టు రాలిన విద్యార్థుల తల్లిదండ్రులకు పుత్రశోకం మిగిలించిన ఘనత సుత మీ కాంగ్రెస్ పార్టీకి దక్కిందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఎక్కడ ఏం జరిగింది? మేము ఆనాడు ఇప్పుడు మొన్నటి రోజున BRS party working president KTR గారి నాయకత్వంలో మేము ఏది గురుకుల బాటాన్ని పెట్టినాం, అక్కడ అడ్డుకోవడం జరిగింది. ఎందుకు అడ్డుకుంటున్నారు? విద్యార్థుల ప్రాణాలతో చెలగాటం ఎందుకు? మీరు రాజకీయం చేయడానికి మేము ఎక్కడ పోతలేము. మేము విద్యార్థుల భవిష్యత్తు ఏంటిది, వాళ్ళ ప్రాణాలు ఎందుకు ఇట్లా పోతున్నాయి, ఏం జరుగుతుందని మేము తెలుసుకునేందుకు పోతే మా ప్రజాప్రతినిధులను మీరు అడ్డుకోవడం మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. మేము ఆనాడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంత గురుకుల కానీ హాస్టల్లో కానీ ఎంత మంచిగా జరిగింది. ఇప్పుడు మీరు వచ్చి సంవత్సరం గడిచినా ఎక్కడ పొద్దున లేవంగానే ఎక్కడో చోట రాష్ట్రంలో ఎక్కడో చోట ఒక ఫుడ్ పాయిజన్ అవ్వడం జరుగుతుంది. ఇది మీకు ఎందుకు ఇది కళ్ళు కనబడతలేవా అని మేము ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. నిజంగా ముఖ్యమంత్రి గారు, మీరు తెలంగాణలో విద్యార్థులు మీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచే విద్యార్థులకు పాలిట శాపమైందని సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీరు విద్యార్థులను, విద్యార్థి తల్లిదండ్రులు ఎంతో భవిష్యత్తు ఉంటుందని, వాళ్లకు ఉన్నత చదువులు గురుకుల్లో హాస్టల్ అందుతుందని వాళ్ళను పంపిస్తే వాళ్లకు పుత్రశోకం మిగిలించే ఘనత సుధా మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కింది. ఇప్పటికీ మామూలు మా మాజీ మినిస్టర్లను, ఎమ్మెల్యేలను వాళ్ళను అడ్డుకొని పోలీస్ స్టేషన్కు తరలించడం చాలా తీవ్రంగా మేము ఖండించడం జరుగుతుంది. ఎందుకు మీరు అనుకుంటున్నారు గురుకుల బాట పడితే మీరు ఎందుకు భయపడుతున్నారు అని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీరు అక్కడ తప్పులు లేకపోతే తప్పులు కప్పిపుచ్చేందుకే ఈ అరెస్టులు అడ్డుకోవడం జరుగుతుందని మాకు సందేహం సుధా కలుగుతుంది. మీకు విద్యార్థులు అంతా చదివే విద్యార్థులు పేద విద్యార్థులే. ఎక్కడ గురుకులలో కానీ, ప్రతి హాస్టల్లో కానీ, మన ప్రభుత్వ పాఠశాలలో కానీ చదివేదంతా పేద విద్యార్థులే. పేద విద్యార్థులతో మీరు ప్రాణాలతో చెలగాటం ఎందుకు ఆడుతున్నారని మీ సందర్భంగా అడగడం జరుగుతుంది. మీరు సబితా ఇందర్రెడ్డి గారిని, సత్యవతి రాథోడ్ గారిని, మళ్ళీ అలాగనే కొంతమంది ప్రజాప్రతినిధులను, మా పార్టీ ప్రతినిధులను అడ్డుకొని పోలీస్ స్టేషన్కి తీసుకుపోవడం సుధా మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి సంఘటనలు మళ్ళీ ఎక్కడ జరిగినా మేము ఊరుకునే ప్రసక్తే లేదని తెలియజేయడం జరుగుతుంది. విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ కాకుండా మీరు ముందు జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యమంత్రి గారు మీ దగ్గరనే పెట్టుకున్నారు కదా విద్యాశాఖ మంత్రిని, విద్యాశాఖను మీ దగ్గర పెట్టుకొని ఇటువంటి సంఘటనలు జరిగితే మీరు ఏం స్పందిస్తున్నారని అడగడం జరుగుతుంది. నిన్నటి రోజున వాళ్ళని అడ్డుకోవడం, వాళ్ళని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం, అరెస్ట్ చేయడం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా మీరు విద్యార్థులను, విద్యార్థుల ప్రాణాలతో చెలగాటం ఆడద్దు. ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వం. నిజంగా మేము చెప్పడం జరుగుతుంది, విద్యార్థులకు BRS party working president KTR గారి నాయకత్వంలో విద్యార్థులకు అండగా ఉంటుంది. ఎక్కడ విద్యార్థుల ఏది హాస్టల్లో కానీ ఎక్కడ తప్పు జరిగినా పక్కా మేము ఎన్ని మా మీద కేసులు పెట్టినా భయపడే ప్రసక్తే లేదు. మా కేటీఆర్ గారి, కేసీఆర్ గారి నాయకత్వంలో మేము ఎక్కడ మిమ్మల్ని వదిలిపెట్టాం. విద్యార్థులకు ఎక్కడ అన్యాయం జరిగినా బీఆర్ఎస్ పార్టీ అనేది ఖచ్చితంగా అండగా ఉంటుందని ఈసారి చెప్పడం జరుగుతుంది. మరోసారి మా ప్రజాప్రతినిధులను, మాజీ మినిస్టర్లను అరెస్ట్ చేయడం చాలా సిగ్గుచేటు. వాళ్ళని అడ్డుకోవడం తీవ్రంగా మేము ఖండించడం జరుగుతుంది. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.